మనల్ని బలపరచును గాక. ఆమేన్. ఒకసారి ఒక ప్రాంతంలో విశ్వాసులు మాట్లాడుకుంటున్నారు, లేక యవనస్తులు మాట్లాడుకు ఇవేనండి, యవనస్తులు మాట్లాడుకుంటున్నారు. ఏమని అంటే పరలోకం గురించి లేక స్వర్గం గురించి, నిత్య జీవం గురించి మాట్లాడుకుంటున్నారు. ఎవరు వెళ్తారట పరలోకానికి? దేవుని రాజ్యానికి వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారట? మనందరం వెళ్తామా? నిజంగా ఎప్పుడైనా సంభాషించారు ఈ మాటలు? పరలోకం గురించి మాట్లాడుకున్నారా? పర సంబంధమైన వాటి గురించి మాట్లాడుకున్నారా అండి? భూ సంబంధమైన ఎన్ని మాట్లాడుకుంటారు? ఆ అక్క ఏం తెచ్చుకుంది, ఆయన ఏం తెచ్చుకున్నాడు, ఆయన ఎక్కడ కొన్నాడు స్థలం, ఎంత మంచి ఇల్లు కట్టాడు, ఇవేనా? ఎప్పుడైనా పరసంబంధమైనది ఆత్మీయంగా ఉన్న బిడ్డలు, పరిశుద్ధులుగా ఉంటున్న బిడ్డలు, భక్తిపరులుగా ఉంటున్న వారు, విశ్వాసులుగా ఉంటున్న వారు నిత్య జీవం గురించి ఆ రోజు వాళ్ళకి ఎందుకు ఒక ఆలోచన కలిగింది. పరలోకం ఎవరు వెళ్తారు, పరలోకం చేరగలిగిన వారు ఎవరు అని వారు సంభాషించుకుంటే ఒక పెద్ద ఆయన చూసి వాళ్ళని పిలిచాడు. పెద్ద ఆయన పిలిచి అన్నాడు, మీకు మూడు విషయాలు చెప్తాను చూడండి పరలోకం గురించి, రండి అని చెప్పాడు. అందరు వచ్చారు. పెద్ద ఆయన దగ్గర నిలబడ్డారు. ఏంటి పెద్ద ఆయన, ఏంటి, ఎవరు వెళ్తారు ఏంటంటే ఆయన చెప్పినటువంటి మూడు మాటలు చెప్తున్నాడు. మొదటిది, పరలోకములో మనము ఎదురు చూడని వారు కనిపిస్తారు. ఎవరు ఎవరు కనిపిస్తారు? పరలోకములో ఎవరు చేరుతారు అంటే మనము అనుకోలేదు వీళ్ళు పరలోకం వస్తారని, మనము ఎక్స్పెక్ట్ చేయలేదు వీరు నిత్య జీవంలో ఉంటారని, మనం ఎప్పుడూ ఆలోచించలేదు వీరు ఆ దేవుని రాజ్యంకు చేరుతారని. అలాంటి వారు కనిపించినప్పుడు ఒక్కసారిగా మనం ఎలా అవుతాం చెప్పండి? చెప్పండి, ఒక్కసారిగా ఆశ్చర్యపోతాం అన్నాడు పెద్ద ఆయన. ఏంటి పెద్ద ఆయన మీరండి? అవును బాబు, వీళ్ళు రారు అనుకున్న వారు పరలోక రాజ్యంలో ఉంటారు. నెంబర్ టూ, రెండోది, ఎవరైతే పరలోక రాజ్యంలో ఉంటారు, ఎంత ప్రార్థన పరులు, ఎంత భక్తి పరులు, ఎంత ఆత్మీయులు అని అనుకుంటామే, వారు స్వర్గములో కనిపించరు. అప్పుడు కూడా ఆశ్చర్యపోతారు. రెండోది ఏం చెప్పాడు? ఎవరైతే పరలోకం చేరుతారనుకున్నారో, ఎవరైతే నిత్య జీవంలో ఉంటారనుకున్నారో, ఆ అక్క వెళ్తుంది, వదిన వెళ్తుంది, ఈ అన్నయ్య వెళ్తాడు, ఈ తమ్ముడు వెళ్తాడు, ఈ తండ్రి వెళ్తాడు, తప్పకుండా చాలా భక్తిపరుడు, ప్రార్థనకు అసలు మానుకునేవాడు కాదు, ఉపవాసాలు ఉంటారు, వీళ్ళ మాట తీరు బాగుంది అనుకుంటామే, వారు పరలోకం చేరటం చేరలేకపోవటం చూసి, వారు కనపడకపోవటం చూసి రెండోదిగా మనం ఏమైపోతాము? ఆశ్చర్యపోతాం. నిజమేగా ఏమండి? ఎవరైతే పరలోకం చేరుతారో, వీళ్ళు చాలా భక్తిగా ఉన్నారు, తప్పకుండా దేవుని రాజ్యం ఎలాదే అనుకుంటామో, వారు కనిపించకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. మూడోదిగా పెద్ద ఆయన చెప్పిన మూడో మాట ఏంటంటే, వాళ్ళకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు. మనము వెళ్తాము అనుకుంటున్నామే, అది భ్రమ. ఏది భ్రమ? మనం పరలోకం చేరుతాము అనుకుంటున్నామే, ఇది భ్రమ.
ఏంటి అలా అన్నావు అని ఆ పెద్ద ఆయన్ని అడిగితే, అవును, పరలోకం చేరాలంటే నిరీక్షణ కావాలి. పరలోకం రాజ్యములో నువ్వు ఉండాలంటే ఎదురు చూసే లక్షణము నీలో ఉండాలి. యేసు ఎప్పుడు వస్తావు అని ప్రతి పరిశుద్ధుడైన భక్తిపరులైన వారు, విశ్వాసులైన వారు ప్రభువుని ప్రతిరోజు, ప్రభువా ఏ రోజు వస్తున్నావు, ఎప్పుడు వస్తావు నాయనా, నీ రాక కోసం మేము వేచి ఉన్నాము అని ప్రార్థన పూర్వకంగా ఎదురు చూసే వారికి మాత్రమే నిత్య జీవము. మనం వెళ్తాము అనుకున్నాం, భ్రమలో ఉన్నాము అని చెప్పారట. అర్థమైందా మీకు? పరలోక రాజ్యములో మనం అనుకున్న వారు కనిపిస్తారు, ఆశ్చర్యపోతారు. పరలోక రాజ్యములో మనం చేరుతాము, వస్తారు అనుకున్న వారు కనిపించరు, ఆశ్చర్యపోతారు. పరలోక రాజ్యానికి మనం వెళ్తాము అనే ఆలోచన పక్కన పడేసి యేసు ఎప్పుడొస్తాడు ఎదురు చూసి నిరీక్షించి ఆయన రాజ్యం కోసం మనము ఆయత్తపడదాము. ఆ రోజు పరలోక రాజ్యం వెళ్తామనుకున్న బుద్ధి లేని కన్యకలు ఏమయ్యారు చెప్పండి? దేవుని రాజ్యానికి వెళ్తాము అనుకున్నారు ఐదు మంది బుద్ధి బుద్ధి లేని కన్యకలు తలుపు దగ్గరే పోయారు. మీరెవరో వెళ్ళలేరు అనుకున్న పది మంది బుద్ధి బుద్ధి గల కన్యకల్లో ఐదు మంది బుద్ధి కలిగిన కన్యకలు దివిటీలు ఎత్తుకొని పరలోకంలోకి వెళ్ళగలిగారు. వినండి, దేవుని రాజ్యం గురించి మీకు బోధించాను. పాపం చేస్తే ఫలితం ఏమిటి అన్న విషయాలు మీకు పోయిన వారం పంచుకున్నాను. నేను కొన్ని నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. ఒక పదిహేను నిమిషాల్లో నేను ఈ వాక్యాన్ని ముగింపులోకి తీసుకొని వస్తాను. ఒక పదిహేను నిమిషాలు మాట్లాడి ముగింపులోకి తీసుకొని వస్తాను. ఎందుకంటే ఉదయకాలం అందరూ కూడా మీరందరూ వచ్చిన వారే. చాలా సంతోషం. మిమ్మల్ని చూస్తుంటే నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. నిజంగా ఇలా ఉండాలి సంఘస్థులు. దేవుని రాజ్యం కోసం మనము ఇలాంటి పనులే దేవుని కోసం వాళ్ళు నిత్యము దేవాలయంలో కూడుకుంటున్నారు. మన వారానికి ఒకసారి ఉదయము ఆదివారం, మధ్యాహ్నం ఆదివారం, మిగతా రోజులన్నీ మనయ్యాయి. వినండి, పాపం చేస్తే కలిగే నష్టం ఏమిటి? పాపం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి? పాపంలో వచ్చే జీతము మరణం. రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం. మళ్ళా అదే భాగాన్ని మీతో పంచుకొని రెండు విషయాలు గుప్తంగా మీతో మాట్లాడి ముగింపులకు నేను తీసుకొని వస్తాను. వినండి. ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తు నందు, క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపము వల్ల వచ్చే జీతం మరణమైతే, పాపం వల్ల వచ్చే కలిగేదాన్ని నష్టమైతే, పాపం వల్ల వచ్చే ఫలితం వల్ల ఎంతో ఇబ్బంది పడుతామైతే, అదే క్రీస్తు నందు, యేసుక్రీస్తు ప్రభు నందు మనకు ఏమున్నదంటే నిత్య జీవము. పోయిన ఆదివారం మీకు మీతో ఈవినింగ్ ఇలాగనే పంచుకున్నాను. పాపం వల్ల వచ్చే నష్టం ఏమిటో, పాపం వల్ల కలిగే ఫలితం ఏమిటో కూడా మీతో మూడు విషయాలు పంచుకున్నాను. మొదటిగా మూడా నాలుగా మీతో పంచుకుంది. ఎన్ని విషయాలు చెప్పాను?
అండి? మూడా నాలుగా? నాలుగు విషయాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను నేను. నాలుగు విషయాలు. మొదటిగా పాపం వల్ల వచ్చే కలిగే ఫలితము లేక నష్టం ఏమిటంటే ఏంటి? అపజయం. వినండి, ఎక్కువగా యవనస్తుల గురించి చెప్తున్నాను. నువ్వు పొరపాటున పాపములకి పాపానికి నువ్వు ఒకవేళ లోనైపోయినట్లయితే, పాపం చేయాలని ఆరాట పడుతున్నట్లయితే నువ్వు నష్టపోయేది, నీకు వచ్చే ఫలితం ఏమిటో తెలుసా? విజయాన్ని నువ్వు చూడలేవు. నిజమండి, చదువులో విజయాన్ని నువ్వు సాధించలేవు, ఉద్యోగంలో ప్రమోషన్ నువ్వు సాధించలేవు, మంచి ఉద్యోగం సంపాదించుకొని పై మెట్టుకు నువ్వు ఎక్కలేవు. ఎందుకు? అపజయం పాలవుతావు. ఆ రోజు యెహోషువ గ్రంథములో ఏడో అధ్యాయములో వారు అపజయం పాలయ్యారు. ఆయన చిన్న పట్టణం మీదకి వెళ్ళి ఎంతమంది చచ్చిపోయారు ఇశ్రాయేలు ప్రజల్లో? ముప్పై ఆరు మంది చంపబడ్డారు, హతులైపోయారు. అపజయం ఎందుకు వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? ఆకాను అనేవాడు ఒకడు దొంగతనం చేసి దేవుని ప్రజలను మోసం చేసినందువల్ల కలిగిన నష్టము, ఫలితము ఏమిటంటే ఇశ్రాయేలు ప్రజలందరూ అపజయం పాలయ్యారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబం మొత్తం నీ వల్ల ఓడిపోతుంది. నీ తల్లిదండ్రులు నీ వల్ల ఓడిపోతున్నారు, నీ అన్నదమ్ములు నీ వల్ల ఓడిపోతున్నారు, నీ బిడ్డలు నీ వల్ల ఓడిపోతున్నారు. ముందుకు అడుగు పట్టం లేదంటే బహుశా పాప ఫలితం ఏమిటో ఆలోచించండి. ఇది మీకు కావాలి అనుకుంటే ఈ భాగము మన యూట్యూబ్ ఛానల్లో మీకు కనిపిస్తుంది, మీరు వినొచ్చు. ఇది అప్లోడ్ అయిపోయింది, మీరు చూడొచ్చు కూడా. పాపం వల్ల కలిగే ఫలితం ఏమిటనే అంశం మీద ఈ నాలుగు విషయాలు కనిపిస్తాయి. రెండో మాట శాపం. పాపం వల్ల వచ్చే ఫలితం ఏంటి? శాపం. ఆ రోజు ఏదైనా తోటలో దేవుడు చెప్పాడు, నాయనా ఈ పండు తినొద్దు, అన్ని పండ్లు తినొచ్చు, ఈ పండు తింటే నష్టపోతావు, చచ్చిపోతావు అంటే ఆ రోజు ఆ మాటను లెక్క చేయకుండా ఏదైనా తోటలో ఆదాము అవ్వలు పండు చేసి పండు తిని తప్పు చేశారు. ఎంత శాపమో తెలుసా? భూమే శపించబడింది, భూమే శపించబడింది. ఎంత పంట వేసినా ఎంత ఫలితము కనిపించకపోయింది, ఎంత కష్టపడినా కష్టార్జితమంత పరులు పాలవుతారు. కారణం ఏమిటి ఏంటి అంటే పాపము. దేవుని మాటను వ్యతిరేకించడమే పాపం. మూడోది మీతో పంచుకున్నాను. మూడోది ఏంటి? పాపంలో వచ్చే ఫలితము రోగం. ఈరోజు అనేక మంది రోగాలు గురి అవుతున్నారంటే ఎక్కువ శాతము ఏమండి ఆ నూటికి నూరు శాతం చెప్తున్నాను పాపము. అందులో పది శాతం మాత్రమే మనం మనం తింటున్న ఆహారం వల్ల, వాతావరణం వల్ల, తాగుతున్న వాటర్ వల్ల ప్రాబ్లం అవుతుంది. కానీ ఎక్కువ శాతము, తొంభై శాతము మనిషి రోగిగా కావటానికి పాపమే కారణము. నమ్మాలి, నమ్మాలి. ఆ మాటలు ఒకసారి చదివిస్తాను మీకు. రెండు రాజుల గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం.
ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఇరవై ఏడో వచనం, ఐదో అధ్యాయం రెండు రాజులు ఇరవై ఏడో వచనం. కాబట్టి ఆ నయమానుకు కలిగిన రోగము నీకును నీ సంతతికి సర్వకాలము అట్టి ఉంటుంది. ఆ రోజు ఎలీషా గేహాజీని శపించాడు. నయమాను ఒక భయంకరమైన రోగం, అంచు రోగం, కుష్టు రోగంతో వచ్చాడు. కుష్టు రోగంతో వచ్చిన వాడు బాగుపడ్డాడు, బలపడ్డాడు, చాలా సంతోషంగా రథం వేసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆ రోగము కొని తెచ్చుకున్నాడు ఎవరు తెలుసా? గేహాజీ. ఎందుకు వచ్చింది గేహాజీకి రోగము? ఎందుకు వచ్చింది గేహాజీ కుటుంబానికి రోగము? ఎందుకు వచ్చింది గేహాజీ వంశానికి ఒక భయంకరమైన శాపము అంటే పాపమే. ఆస్తులు కూడబెట్టుకోవటానికి, ఆస్తులు సంపాదించుకోవటానికి ఇది సమయమా? ఇది సమయమా? గొర్రెలు గొడ్లు సంపాదించుకోవటానికి, ద్రాక్ష తోటలు పొలాలు సంపాదించుకోవటానికి ఇది సమయం కాదే గేహాజీ. మనము సేవకులము, సేవ చేయవలసిన మనము ఆస్తుల కోసం ఆరాటపడుతున్నావు. నీకు దానివల్ల నష్టమేంటి తెలుసా? నీ కుటుంబానికి ఏ నయమానైతే వదిలిపెట్టిపోయారు యోర్దాను నదిలో రోగాన్ని, ఆ రోగము నీ వంశానికి అట్టి ఉండును గాక. చూసావా ఈరోజు ఎంతమంది రోగిష్ఠులుగా ఉన్నారు. గుండె పాడైపోయిన వాళ్ళు, ఊపిరితిత్తులు పాడైపోయిన వారు, కిడ్నీలు పాడైపోయిన వారు, లివర్స్ పాడైపోయిన, లంగ్స్ పాడైపోయిన వారు. ఏమండి ఈ రోగాలన్నీ ఎలా వస్తాయి, ఎందుకు వస్తున్నాయి? మీరు అడగవచ్చు, పాస్టర్ గారు మేము ఒకవేళ ఒక జబ్బుకు గురైతే కారణం అదేనా అని. నేను చెప్పను, అని నేను చెప్పను. ఆ రోజు లాజర్ని ఏమన్నాడు? ఇది దేవుని మహిమ కొరకు వచ్చిన రోగము. యేసు ప్రభు లాజరుకు ఒక రోగం వచ్చింది, కబురు పంపించారు. ఆయన రెండు రోజులు అక్కడే ఉండిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆ లాజరు గురించి యేసు ప్రభు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఒక మాట అంటాడు, ఏమని? దేని కొరకు వచ్చింది ఈ రోగం? ఎందుకు వచ్చింది లాజరుకు? ఇది దేవుని మహిమార్థమై వచ్చింది. ఈ రోగం వల్ల నా తండ్రికి మహిమ కలుగుతుంది. కొంతమందికి వచ్చే వ్యాధులు, శ్రమలు, రోగాలు బహుశా దేవుని మహిమార్థమై. ఉదయకాలం మనం విన్నాం, మేము బాగుపడ్డాం, కాళ్ళు బలపడ్డాయి, నడుములు బలపడ్డాయి, చేతులు బాగున్నాయి, ఆరోగ్యం వచ్చింది. ఇలాంటప్పుడు దేవునికి మహిమ ఎందుకు రాదు? నాలుగో మాట, ఎప్పుడైతే మనిషి పాపం చేస్తాడో యుద్ధమే, యుద్ధమే. ఆ యుద్ధము యెహోవాది. ఇప్పుడు కుటుంబాల్లో కుటుంబాల్లో జరుగుతున్న యుద్ధం ఏంటి ఏమండి? ఎన్ని కుటుంబాలు మనం చూడటం లేదు, ఎన్ని ఇళ్లలో మనం చూడటం లేదు. భార్యాభర్తలు పోట్లాడుతున్నారు, అత్తా కోడళ్ళు పోట్లాడు, తల్లి కూతురు జుట్లు జుట్లు ముడేసుకొని లాక్కొని కొట్టుకున్న తల్లి కూతురు లేరా అండి? అత్తా కోడలు పక్కన పెట్టి తల్లి కూతురు లేరా?
తండ్రి కొడుకులు లేరా? బజారుకి ఎక్కి తన్నుకున్నటువంటి అబ్బల కొడుకులు లేరా? ఏంటి కారణమో? ఏం చేశారో? ఎక్కడో నీ కుటుంబంలో పాపము చేస్తూ ఉన్నారు. ఆ రోజు దావీదుతో ఆ నాతాను ప్రవక్త వచ్చి చెప్పాడు, నీ కుటుంబములో నీకు యుద్ధమే. ఎందుకు? నువ్వు చేసిన పాపానికి శిక్ష. ఇంటి పట్టున ఉన్నాడా దావీదు? లేడే. సింహాసనం కూర్చొని చక్కగా ప్రశాంతంగా రాజ్య పరిపాలన చేశాడా దావీదు? లేదే. అబీషాలోము తరమటం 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 అల్లాడి. కుటుంబంలో ఎన్ని అలజడులో, ఇంట్లో ఎన్ని తగాదాలో, ఇంట్లో ఎన్ని గొడవలో, ఇంట్లో ఎన్ని శోధనలో, ఇంట్లో ఎన్ని శ్రమలో, ఇంట్లో ఎంత దరిద్రమో దావీదు తట్టుకోలేడు. యాభై ఒకటో కీర్తన, ఈ అధ్యాయం ఈ అధ్యాయంలో జరిగిన సంఘటన అంతా యాభై ఒకటో కీర్తనలో, అయ్యా నన్ను క్షమించండి, నీ కృప చొప్పున నన్ను కరుణించు ప్రారంభిస్తాడు. పదో వచనం వచ్చే వరకు నూతన హృదయాన్ని మరలా నాకు కలుగు చేయి నాయన, శుద్ధ హృదయం పుట్టింది, పోగొట్టుకున్న రక్షణ మరలా నాకు దయచేయి. ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఇక ఐదో విషయం మీతో పంచుకోబోతున్నాను. పాపం చేస్తే కలిగే ఫలితము లేక నష్టము ఏమిటంటే అవమానము. ఏమానము? అవమానం. అనుమానం కాదు, అవమానం. అవమానం అంటే చెప్పండి, పది మందిలో తలదించుకునేదే. పది మందిలో సిగ్గుపడి తలదించుకున్నప్పుడు దాన్ని ఏమంటారు? అవమానం. సామెతల గ్రంథం, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచ్చు. సామెతలు పద్నాలుగు ముప్పై నాలుగు. ఏం చేస్తుందండి పాపము? నేను చూపించే ప్రతి మాటలో పాపం కనిపిస్తుంది. పాపం ఏం తెస్తుంది? అవమానం తెస్తుంది. ఆ రోజు ఎవరతను? ఆకాను. బంగారపు కమ్మైతే తెచ్చుకున్నాడు, కినార వస్త్రం అయితే తెచ్చుకున్నాడు, గుడారములోనట దాచిపెట్టుకున్నాడు.
ఎవరి కంట పడదలే అనుకున్నాడు, ఎవరికి దొరకనిలే అనుకున్నాడు, ఎవరు నన్ను పట్టుకోలేరులే అనుకున్నాడు, ఎవరు నన్ను చూడలేదులే అనుకున్నాడు, ఎవరు నా గురించి ఆలోచించేవారు లేరులే, ఎవరి గొడవలో వాళ్ళు ఉన్నారు అనుకున్నాడు. యెరికో పట్టణంలో ఆ బంగారపు కమ్మిన శినార వస్త్రమును బహుశా పంచలో పెట్టుకొని వచ్చాడు, సంచిలో పెట్టుకొని వచ్చాడు, ఎవరి కంట పడకుండా తెచ్చుకున్నాడో తెలియదు. కానీ గుడారములైతే భద్రంగా దాచిపెట్టుకున్నాడు. అయితే జరిగింది ఏమిటో తెలుసా? ఆ ఈ పట్టణానికి వెళ్ళిన వారు ముప్పై ఆరు మంది చచ్చిపోవటంలో యెహోషువ బట్టలు చించుకొని బట్టలు చించుకొని కేకలేస్తాడు. ఏంటి ఏంటి యెరికో పట్టణాన్ని జయించిన మేము చిన్న పట్టణము, ఆ ఈ పట్టణంలో మేము విజయాన్ని సాధించలేకపోయాం. ఏం జరిగింది అంటే దేవుడు చూపిస్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు, మీ అల్లో ఒకడు పాపం చేశాడు, మీ అల్లో ఒకడు తప్పు చేశాడు అని ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు చీట్లు వేయటం ప్రారంభించినప్పుడు మీరు గమనించారో లేదో, చీటి ఎవరి పేరు మీద వచ్చింది? ఆకాను అనేవాడు పట్టుబడెను. ఆకాను అనేవాడు పట్టుబడెను. అప్పటి వరకు ఆకాను ఒక ఆత్మీయుడు, అప్పటి వరకు ఆకాను ఒక భక్తిపరుడు, అప్పటి వరకు ఆకాను ఒక పరిశుద్ధుడు, అప్పటి వరకు ఆకాను ఒక ప్రార్థనాపరుడు. చూసిన వాళ్ళు చెప్పేవాళ్ళు, అబ్బో ఆకాని భలే సేవకుడురా అనేవాళ్ళు, ఆకాను మంచి ప్రార్థనా వీరుడురా అనేవాళ్ళు, ఆకాను మంచి ఆత్మీయుడురా, ఎంత బాగా పాడుతారురా పాటలు అని చెప్పుకునే వాళ్ళు ఒక్కసారిగా అందరూ గల్లంతైపోయారు, ఆశ్చర్యపోయారు, భయక్రాంతులైపోయారు. కారణం ఏమిటో తెలుసా? ఆకాను ఇంట్లో బంగారపు కమ్మి సినార వస్త్రము దొరికిపోయాయి. దొంగ ఎవరో పట్టుబడ్డాడు. ఎప్పుడైతే ఆకాను పట్టుబడ్డాడో అప్పటి వరకు దొరలాగా ఉన్న ఆకాను జీవితం ఏమైంది? దొంగ. బజారులో తెచ్చి ఆకాను నిలబెట్టారు. నడి బజార్లో, పాలెములో కొన్ని లక్షల మంది ప్రజల్లో ఆకాను కుటుంబాన్ని నిలబెట్టారు. ఒరే ఆకాను, నువ్వా ఈ తప్పు చేసింది? ప్రార్థన భలే చేసేవాడివి, నువ్వా ఈ పాపం చేసింది? అరే పైకి చాలా భక్తిగా కనిపించావే, నువ్వా భక్తి అనే ముసుగులో ఈ తప్పు చేస్తూ ఉన్న వ్యక్తివే. నీ వల్లైనా మేము ఓడిపోయింది, నీ వల్లైనా మేము అపజయం పాలైంది, నీ వల్లైనా మా మా ఇళ్లలో ఈరోజు ముప్పై ఆరు మంది చచ్చిపోయింది. పనికి మాలిన వాడ, పైకి బాగా కనిపించావు, పైకి ప్రార్థనా పరుడుగా కనిపించావు, పైకి ఆత్మీయుడుగా కనిపించావు, పైకి భక్తిపరుడుగా కనిపించావు, పైకి చూసిన వాళ్ళందరికీ ఎలా కనిపించావు? చాలా మంచివాడిగా కనిపించావు. నువ్వు ఒక దొంగవా? ఇప్పుడు చెప్పండి, ఆకాన్ను ఇప్పుడు ఎవరు రాళ్లతో కొట్టి చంపాల్సిన పని అయితే లేదండి. ఇశ్రాయేలు ప్రజలు రాళ్లతో కొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టారు, కానీ అవసరము లేదో. మరేం చేయాలి? ఆకాన్ని ఉరేసుకొని చేస్తారు తెలుసా మీకు? ఆకాను వందల లక్షల మంది ప్రజల్లో ఆకాను దొంగ అని చెప్పబడినప్పుడు ఆకాను చంపాల్సిన పని లేదు. కాకపోతే ఎందుకు చంపారో తెలుసా? దేవుడు చెప్పాడు, వీడికి శిక్ష విధించండి, వీడిని చంపితే ఇంకొకడు తప్పు చేయకుండా ఉంటాడు అని చెప్పి యెహోవా ఆజ్ఞాపిస్తే ఆ విధంగా యెహో యెహోషువ చంపేశాడు. కానీ లేకపోతే ఆకాను చంపాల్సిన పని. అందరిలో అవమానపడ్డ ఆకాను ఏం చేసుకుంటాడు తెలుసా? సరాసరి ఇంటికి వెళ్తాడు, ఆ ఒక తాడు తీసుకుంటాడు, పైన దూలానికి వేసుకుంటాడు, మెడకు చుట్టుకుంటాడు, ఉరేసుకొని ఆ యూదా ఇస్కరా ఇస్కరియోతు చచ్చినట్టు చేస్తాడు. ఇది జరిగేది. ఇప్పుడు అర్థమైందా సామెతల్లో సొలొమోను ఎందుకు రాశాడు? పాపము ప్రజలకు ఏం తెస్తుంది? అవమానం. పది మందిలో నీ విలువ గౌరవం పోతుంది, మంచివాడు అనే పేరు పోతుంది, మంచి అమ్మాయి అనే పేరు పోతుంది. ఈ అమ్మాయా, అరే ప్రతి ఆదివారం బైబిల్ పట్టుకొని వెళ్ళే ఈ అమ్మాయా ఈ తప్పు చేసింది, ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళే ఈ అబ్బాయా ఇలా తయారైంది, అరే ఈయన ఇలాంటి పని చేసింది అని చెప్పి నలుగురి మధ్యలో పడ్డప్పుడు అవమానముతో ఆ ఏమైపోతాం? కృంగిపోతాం. అవమానముతో ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆకాను, ఆకాను భార్యను, ఆకాను పిల్లలను, ఆకాను కుటుంబాన్ని, ఆకానుకు సంబంధించిన ఒంటెలు, ఎద్దులు, గొర్రెలు మొత్తాన్ని తగలబెట్టి. జాగ్రత్త, పాపంతో చెలగాటం మంచిది కాదు. పాపముతో ఆటలాడటం నీకు నీ కుటుంబానికి ఏమాత్రము క్షేమము కాదు. పాపము ఏం చేస్తుందంటే మన గౌరవం తగ్గిస్తుంది, మన విలువను తగ్గిస్తుంది, మనకున్న ఘనతను తగ్గిస్తుంది, మనకున్న పేరును ఆ, పాడు చేస్తుంది. కాబట్టి దయచేసి ఆ పాపాన్ని వదిలిపెట్టాలని ప్రియపేట మనం చూస్తున్నాను. ఆరో మాట చెప్పి నేను ముగింపు ముగింపులకు తీసుకొని వస్తాను. పాపం వలన కలిగే ఫలితము లేక పాపం చేస్తే వచ్చే నష్టం ఏంటంటే మరణము. మనం ఫస్ట్ చదువుకున్నాం, ఆరో అధ్యాయం ఇరవై మూడో వచ్చిన రోమపత్రిక చదువుకున్నాం, పాపంలో జీతము మరణము అని. ఆ మరణమే వచ్చి పడింది సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలో పదిహేడో వచనములో. ఆ మొదటి సమూయేలు రెండు పదిహేడు, త్వరగా.
అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటయందు అసహ్యపడుట ఎవరు కారణమయ్యారు? ఆ యవనులు కారణమయ్యిరి. ఆ కనుక వారి పాపము ఏమైందండి? చూశాడు, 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 ఎంత కాలం నుంచో చూశాడో, ఏలీ కుమారులు చేస్తున్న పాపాన్ని గమనించాడు. ఒకరోజు యెహోవా దృష్టికి అది గొప్పగా మారిపోయింది. ఇరవై ఐదో వచనం, నరుడికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ విమర్శ చేయునుగాక. ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును అనెను. అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. చూసావా? దేవుని సేవలో ఉన్న ఏలీ కుమారులు దేవుడంటే ఎరగరు. తెలుసా మీకు? ఎరగరు అనే అంశం మీద వీలైతే ఒకసారి మీకు ప్రసంగం చేస్తాను, అద్భుతమైన ప్రసంగం. అక్కడ రాయబడిన మాట ఎక్కడ మాటలు ఉంది? ఎక్కడ ఉంది? ఆ పన్నెండో వచనం రెండో అధ్యాయము. ఏలీ కుమారులు యెహోవాను ఎర్రగని వారై మిక్కిలి ఎంత దుర్మార్గులండి అసలు, వీళ్ళేంటి ఇంత దుర్మార్గంగా ఉన్నారు? ఆ రోజు వారు చేసినటువంటి పాపానికి వచ్చిన జీతం ఏమిటో తెలుసా? మరణం. ఏలీకి కూతుర్లు ఉన్నట్టు బైబిల్లో లేదు, ఇద్దరు కొడుకులే. ఆ ఏలీకి ఆ వీళ్ళు కాకుండా ఇంకెవరైనా కొడుకులు ఉన్నారా? లేరు, వీళ్ళిద్దరే కొడుకులు. ఇద్దరు కొడుకులు ఒకే రోజు చంపబడ్డారు, ఒకే రోజు చంపబడ్డారు. అందుకే పాములను తెచ్చి పెంచుకుంటే ఏమైతే ఒకరోజు మనల్ని కాటేస్తారు. పెద్ద పులిని తెచ్చి ఒకటి పెంచుకున్నారు, చిన్న పిల్లలే భలే ఉంది పిల్లి మాదిరిగా తెచ్చి పెంచుకున్నారు. అది చిన్న చిన్నగా పెద్ద అవుతుంది, పెద్ద అవుతా ఉంది, పెద్ద అవుతా ఉంది. అందరూ చెప్పారు, మరే ఇది క్రూరమైన మృగం, దీన్ని పెంచుకుంటున్నావంటే, ఆహా లేదు చాలా బాగుంది, నాతో మంచి స్నేహితురాలుగా స్నేహితుడిగా ఉంటుందని చెప్పుకున్నాడు. ఒకరోజు ఈ పులి ఇద్దరు ఆట ఆడుతున్నారు. ఆట ఆడుతూ ఉంటే ఈ కుర్రవాడు పాపం ఆ దాన్ని పట్టుకోబోయి ముందుకు పడ్డాడు. ముందుకు పట్టడంలో మోకాలు పగిలిపోయింది. మోకాలు పగిలి రక్తం వస్తూ ఉంది. ఈ పులి వచ్చి ఆ ఏం చేసింది? మోకాల మీద ఉన్న రక్తాన్ని నాకటం ప్రారంభించింది. అబ్బా భలే ఉంది.
అంటే ఓహో ఎంత టేస్ట్ ఉంటుందా మనిషి అనుకుంది. వాడి మీద పడి ఒకరోజు చంపి పడేసింది, తిని పడేసింది. పాపము జోలి పెట్టుకున్నా, పాపంతో ఆటలాడినా, పాపంతో ఇలా మనం ముందుకు వెళ్ళినా జరిగే నష్టం కూడా ఇలాగనే ఉంటుంది. పాపం ఏం కాదులే అని ఏలీ కుమారులు అనుకున్నారు. ఆ పాపంలో జీతము యుద్ధ రంగములో మందసముంది, జయము లేదు. ప్రార్థన ఉంది కానీ ఫలితము లేదు. ఆత్మీయంగా ఉన్నారు కానీ విజయము లేదు. వారి జీవితంలో కారణం ఏంటి? పాపము ఉంది కాబట్టి ఆ రోజు ఏలీ కుమారులు ఇద్దరు చంపబడి అట్లయితే. ప్రియమైన దేవుని బిడ్డ, పాపం గురించి పూర్తి వివరణ మీకు ఇస్తున్నాను. పాపం అంటే ఏమిటో తెలుసా మీకు? వీలైతే మరొక రోజు అసలు పాపం అంటే ఏమిటో మీకు పూర్తి వివరణ ఇస్తాను. అందులో ఒక్కటి మాత్రం చెప్ప చెప్పగలను. పాపం అంటే ఏం చెప్పండి, ఒకటి చెప్పండి, చాలా ఉంటాయిలే. పాపం అంటే ఏంటి? వ్యభిచారం చేయటమా? ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపంలోకి జీతమే మాట వినకపోవటమే పాపము. కాబట్టి ఆ రోజు ఏలీ కుమారుడు తండ్రి చెప్పాడు, నాన్న నా మాట వినండిరా, ఇది కాదురా, ఇది కాదురా మార్గము, ఇలా వెళ్ళకూడదురా మీరు, ఇలా చేయకూడదురా మీరు అని ఎంత చెప్పినా వినలేదు. ఆఖరికి మరణం రానే వచ్చింది. నాలుగో అధ్యాయంలో ఇద్దరు అతులయ్యిరి. ఏలీ విషయము విన్నాడు, ఏలీకి తెలిసింది, అయ్యా నీ కుమారుడు ఇద్దరు చచ్చిపోయారు అని ఒక కబురు వచ్చింది. పీట మీద కూర్చున్న ఏలీ రోడ్డు మీద కూర్చొని ఎదురు చూస్తున్నాడు, బిడ్డలు ఏమవుతారని. ఒక తల్లిదండ్రులు చూసే పని ఇదేగా. బిడ్డలు క్షేమంగా రావాలి, ఊరికి వెళ్ళారు, పట్టణానికి వెళ్ళారు, ఉద్యోగానికి వెళ్ళారు, వ్యాపారానికి వెళ్ళారని తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. అలాగనే ఎదురు చూస్తున్న తండ్రికి వచ్చిన కబురు ఏమిటి తెలుసా? ఇద్దరు కొడుకులు యుద్ధములో హతులయ్యిరి. ఈ విషయం తెలుసుకున్న ఏలీ ఆ పీట మీద అప్పటికే పెద్దవాడు, చూపు కనిపించడం లేదు, ముందుకు పడ్డాడు, మెడ ఇరిగిపోయింది. ఏలి కూడా ఎంత దారుణం, ఒకరోజు జరిగిన సంగతి ఇది. ఈలోపు కోడలు బిడ్డను కంటా ఉంది. ఎవరో ఇద్దరు కొడుకుల్లో ఒక ఆయన భార్య, ఆమె కానుపోతా ఉంది, నొప్పులు వస్తా ఉన్నాయి. ఆమెకి ఈ విషయం తెలిసింది, ఈ భర్తలు ఇద్దరు చచ్చిపోయారంది, బిడ్డను కన్నది. దేవుని మహిమ వెళ్ళిపోయింది, ప్రభావం వెళ్ళిపోయింది. ఇశ్రాయేలు ప్రజల్లోంచి ఏమి వెళ్ళిపోయింది? దేవుని మహిమ వెళ్ళిపోయింది, మందసం పట్టబడింది.
పాపం వల్ల జీవితం, ఒక కుటుంబం ఎంత చిన్న భిన్నమైపోయిందో ఆలోచించండి. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. దేవుడు చాలా మంచివాడండి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఎలాంటి వారినైనా ప్రేమించే దేవుడు. ఆయన మనందరి పాపాలు సిలువలో భరించాడు. మన శాపనార్థాలన్నీ కూడా ఆయన సిలువలో కొట్టేశాడు. మనం పొందవలసిన శిక్ష ఆయన భరించాడు. ఆయన ప్రాణం పెట్టి మనల్ని రక్షించుకున్నాడు. కాబట్టి ఆయన ఆయన మాటకు మనం వ్యతిరేకించొద్దు. ఆయన మాటకు విలువనిద్దాం. ఆయన చెప్పినట్టు మనము జీవితం. పాపంలో జీతము మరణం, ఆ మరణమే నిత్య నరకము. తలొంచుదాం, ప్రార్థన చేస్తాం. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడా, జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క రాత్రి నైనా నీ సన్నిధి మా మధ్యలో ఉంచి అందరినీ బలపరిచి మంచి పాటల ద్వారా బిడ్డలు అద్భుతంగా పాడగలిగారు. నిన్ను స్తుతించారు, ఆరాధించారు, ఘనపరిచారు నాయన. ఆరాధనలో బిడ్డలు నాయన ఆత్మ సంబంధమైనటువంటి ఆరాధన చేసి నిన్ను మహిమపరిచారు. ఆరాధన చేసిన ప్రతి బిడ్డను బలపరిచి దీవించండి. అలాగునే తండ్రి నాయన, ఈ ఆరాధనకు ఇంకా కొద్దిమంది రాలేకపోయారు. నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే మరొక సమయం బిడ్డలు నడిపించండి. ఈ సెకండ్ ఆరాధనకు కలిసిన ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన ఆశీర్వాదాలు, ఈవులు దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ పాపం వల్ల ఎంత నష్టమో, పాపం వల్ల ఎంత కష్టమో, పాపం వల్ల ఎంత ఫలితం వస్తుందో తెలుసుకున్నట్లయితే ఇక నుంచి నాయన పరిశుద్ధంగా జీవించే కృప బిడ్డలకు దయచేయి. యూట్యూబ్ ద్వారా ఈ మాటలు వింటున్న వారు, అలాగనే ఈ వాక్యం మా సంఘ బిడ్డలకు, మా ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చమని, ఇవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.